ఇప్పుడే రాజబాల అడవికి కదరా ఇప్పుడే రాజబాల అడవికి వేగ కదలు కాదలు ఆలస్యం
అడవికి వేగ కదలు కాదాలు హసంబేలా.
పాలక నడు, ఇప్పుడే మా మంత్రి గారు చెప్పినట్టు, మా రాజువారు చెప్పినట్టు కథమ చేసేదాన్ని.
వామ్మో కాదు, నువ్వు వాము కానీ దొంగ పిల్లలు ఏమైనా పట్టుకొచ్చినారు ఇప్పుడే వీళ్ళు కట్టి కాపాడుతున్నారు.
ఎందుకో నాకు తుంచేవారు,
ఎందుకోరకు దుంచేదారు?
ఎందుకో నాకు తుంచేవారు.
ఎవరు దోనిత వచ్చినారు?
నన్నైతే నితదో ఎవరు దోలిత వచ్చినారు.
ముందుగా పరగృహ మందు నుంచిన కలక మీకెందు దోచను?
ఎందుకో నాకు తుంచేవారు, నన్నైతే నితదో ఎవరు దోలిత వచ్చినారు.
ఆయన వీరసేన, నిన్ను ఎవరు దొరికి వచ్చినావు?
దుష్ట మంత్రియు నన్ను పిలిచి,
ఈ దుష్టమాత్రియు నన్ను పిలచి,
దుష్ట మంత్రియు నన్ను పిలిచి,
దుష్టమాత్రియు నన్ను పిలచి,
ఈ పట్ల చంద్ర అతని కళాపతి రమ్మనేను.
చంద్ర
అచ్చ మీద నా ఆశ మీద గట్టిగా నీ తలగొట్ట వచ్చింది.
ఉత్తమాత్రియు నన్ను పిలచి, చంద్ర తలచి,
పోయి పాలక, ఆ దుష్టమంత్రి నాకు చెప్పాడు నిన్ను హతం చేయమని. ఆ దుష్టమంత్రి పంపించాడు నన్ను.
ఇన్ని దినముల నుంచి తాను
ఎన్ని
దినముల నుండి తాను
దినముల
కన్నా పుట్టు నన్ను పుట్టు కన్నా మిక్కిలి పోతున్న నేను.
నన్ను
ఎన్నో దినముల తిన్నగా, ఎన్నో దినముల తిన్నగా పలికి
చిన్నగా పలికి
నావాని.
మూల నుండి తాను నిన్నైతే నిజమా.
నాయన వీరసేన,
బాలక,
ఇన్ని రోజుల నుండి చాలాగా ముద్దుగా పెంచుకొని నిన్ను చంపడానికి తోలిండు నన్ను.
అట్లుగా దూరం మూర్ఖ
అట్లుగా దుఃఖ మూక
ఆ దుష్టమంత్రి ఇటులాటలేను నిన్ను నరక. కలల మాటలి పట్ల వరకు నడువు నడువున తడవి లోపలికి పోయి విసిపుందా. ఆ దుష్టమంత్రి నిన్ను చంపమని చెప్పారు. నడువు అడవికి వెళ్ళాలి.
నన్ను చంపుటకేమి ఫలము
నన్ను చంపుటకేమి ఫలము?
లేక విచట నా వాడను నన్ను గనుమా. లేక నిచట నా వాడను నన్ను గనుమా.
నన్నిందరా నిన్నవాడను గనుమా.
ఎన్నో విధముల చిన్నగా
ఎన్నో విధముల చిన్నగా
నన్ను చంపుటకు నిన్ను తోడనా.
నన్ను చంపుటకు
నాయన వీరసేన,
ఏమంటావు బాలక?
వీరసేన, నన్ను చంపడానికి ఆ రాజు తోలిండా?
నన్ను చంపకు వదిలిపెట్టాను.
ఒక్కడే
నన్ను చంపకు వదిలిపెట్టమని అంటున్నావా? కలవు చేసేటవెందుకురా? ఆ రాజు చెప్పినది అందాజేయక ఊరుకోను.
అడుగు అడుగు శ్రీ హరిని నడుము నడుము నంటడవి లోపలికి.
కలవు చేసేదెందుకురా?
పోయి బాలక, నువ్వు ఇంకా కూడా నాతోటి నడుము చేస్తున్నావు. నిన్ను ఖచ్చితంగా కథ చేయక తప్పదు నిన్ను.
ఇప్పుడే
వీరసేన నడువానా చేత కాదు వినుమా
నడువానా చేతగాదు వినుమా,
పుణ్యము కొనుమా
నన్నైతే నిచ్చట విడచి పేటి పుణ్యము గనుమా. నన్నైతే నిచ్చట పేటి పుణ్యము గనుమా.
భవనంబులలో
పురమిల భవనంబులలో,
భవనంబులలో
పురమిల భవనంబులలో
పరిజీవించగలను.
చేతగాదు వినుమా. నన్నైతే నిచ్చట విడచి పేటి పుణ్యము గనుమా.
నాయన వీరసేన, నేను ఏ బ్రాహ్మణ ఇళ్ళైనా ఉందును కానీ నీవు నన్ను వదిలిపెట్టకు.
బాలక, నిన్ను వదిలిపెట్టమని బ్రతిమలాడుతున్నావా?
అవును.
ఎంత మొక్కినగా నీ వినను, ఎంత మొక్కినగా నీ వినను, ఆ రోజు చెప్పినది అంతా చేయక ఊరుకోను. పలుకు బాలని శిరమును పెట్టదా. పోయి బాలక, నువ్వు ఎంత బ్రతిమలాడిను, ఎంత మొక్కినా కూడా నేను ఊరుకోను. చివరిగా నీ తల్లిదండ్రులని తలుచుకో.
తల్లిదండ్రులు లేనివాడా,
తల్లిదండ్రులు లేనివాడా,
తల్లిదండ్రులు లేనివాడా,
తల్లిదండ్రులు లేనివాడా,
తల్లిదండ్రులు లేని కాడా.
తల్లిదండ్రులు లేనివాడా.
ఏమంటున్నావు బాలక? నాకు తల్లిదండ్రులు లేరు, నిన్ను వదిలిపెట్టమని అంటున్నావా?
వీరసేన, అవును,
ఇది ఎట్లా ఉంది బాగా.
దయచూపేవాడనరా నేను, దయచూపేవాడనరా నేను, నిన్ను చంపుటకై కొలచిగా పునరా. ఓ పదములేక నిన్ను పట్టి రయమున మా ఊరి రాజు చేరవలే. ఓయి బాలక, నేను దయదలిచే వాడిని కాదు.
వీరసేన,
ఈ భూమి మీద నా పేరు చెప్తేనే పక్షులు గాని మనుషులు గాని గడగడలాడిపోతున్నాయి. అలాంటి వాడిని నిన్ను నేను వదిలిపెడతాను అనుకుంటున్నావా? నడువు వెళ్దామి.
ఏమి చేయుదు లక్ష్మీ రమణ వీరసేను
ఈ వీరసేను
వీరసేన, నన్ను వదిలిపెట్టి
ఆ బాలక, ఇలాగ నువ్వు బతిమారుతున్నావు కాబట్టి నేను మా రాజుకు ఏదో ఒకటి చెప్తాను, కానీ నీ యొక్క చిట్కినేలు నాకు మా రాజు కానుమాలు చూపించేదను.
నాకు తీసుకోరాదు,
ఇగో ఈ రోజు నుంచి ఈ రాజ్యం వదిలిపెళ్ళి ఎక్కడన్నా బ్రతుకు. మళ్ళీ నువ్వు కనపడితే నిన్ను నన్ను ఇద్దరిని మా రాజు ఖతం చేసినాడు.
నాకు తీసుకో, నాకు తీసుకో, నాకు తీసుకో.
అలాగే.
నేను తీసుకొని పోతా కానీ ఇక నాది మంచిగా వస్తుంది ఈరోజు.
మహారాజా,
ఆ బాలుణ్ణి హతమార్చినావా?
ఆ బాలుని హతమార్చినాను. ఇగో నీకు అతని యొక్క ఆనుమాలు చూపిస్తున్నాను. ఏలు.
చిటికనేలా.
ఆ
ఓకే, శబాష్ శబాష్. వీరసేనుడని వంటి వీరుడొకడు కానరాడు భువియందు కనులనైనా పగతు త్రుంచియు నీవు ఆనవాళ్ళు వ్రేలు తెచ్చితివి నీకు సంతోషమెచ్చుగలిగే. ఓయ్ వీరసేన, నేను చెప్పినట్లు ఆ బాలుణ్ణి హతమార్చి అతని యొక్క ఆనవాలు అతని శరీరం ఏదైనా ఒక భాగాన్ని తీసుకురమ్మంటే అతని యొక్క చిటికనేలు తీసుకొచ్చావు కాబట్టి మరి చాలా సంతోషం.
మహారాజా,
కాబట్టి ఓయి ద్వారపాలక, నా ధనాగారంలో ఉన్నటువంటి ఆ డబ్బుని ఆ వీరసేనుడు ఏది అడిగితే అది ఇచ్చి పంపించు.
మా ఊళ్ళో కొంతమందికి రాదా, నీకు ఏం చేస్తావు
ఓకే, శబాష్.
నడురా ద్వారపాలక నడు.
డబ్బులు? మా ఊళ్ళో కొంతమందికి రాదు, ఏం చేస్తావు డబ్బులు అని నీ బలం చేస్తున్నా.
ఇంకా.